బిగ్ బాస్ నుండి సోనియా ఎలిమినేట్ అయింది. ఈమె ఒక వారం రోజుల నుండి సరిగ్గా ఆడకుండా నిఖిల్ని తర్వాత పృథ్వీని ముందుకు దోసి వాళ్ళు ఆడుతుంటే ఈ ఊరికి వెనకాల చేరి ఆటలాడడం, జనాలు అందరిలో లోపల ఉండే వాళ్ళందరితో కూడా వ్యతిరేకం చేసుకోవడం, చాలా డల్గా ఉండడం, ఇలా చేసేటప్పటికి ఓటింగ్లో ఈమె చాలా తక్కువ శాతం పడింది ఈమెకి. తర్వాత వచ్చి ఈమెతో కూడా మణికంఠ వచ్చాడు లాస్ట్ వరకు. మణికంఠ వచ్చి డల్గా ఉండడం, ఏదో లోకంలో ఉన్నట్టు అనడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, అనేక రకాలుగా కార్యక్రమాలు చేసిన దానివల్ల ఈ బిగ్ బాస్ నుండి ఈ మణికంఠాన్ని పంపిస్తే తలకాయ నొప్పి తగ్గుతుందని చాలామంది చెప్పారు, కామెంట్ చేశారు. ఆయనకి కూడా ఓటింగ్ చాలా తక్కువ వచ్చింది. కానీ మణికంఠ అంత తలకాయ నొప్పి పుట్టించినా, అందరు తలకాయలు తిన్నా, బోరు కొట్టించినా, అన్ని పనులు చేసినా ఆయనకన్నా ఈయనకు మాత్రం ఓటింగ్ చాలా తక్కువ వచ్చింది. ఈమె ఏదో చేయాలనుకొని ఏదో అయిపోయింది. అంటే ఈమె ఒక రకంగా ప్లే చేయాలనుకునిందాడా, ఏదో రకంగా వాళ్ళిద్దరిని పెట్టుకొని పెద్ద ఇదిగా ఆట ఆడి ఏందో చేద్దాం అనుకునింది. కానీ ఈ ఆట స్టైల్ ఫెయిల్ అయిపోయింది. ఆ లోపల ఉండే వాళ్ళకి నచ్చలేదు, బయట ఉండే వాళ్ళకి నచ్చకుండా ఈమె ఎలిమినేట్ అయిపోయింది.